శుభోదయం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ లభేత్. ఈనాటి విశేషం మంగళవారం హనుమదారాధన, అలాగే yogin ekadashi. జ్యేష్ఠమాసం కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశికి yogini ekadashi అని పేరు. పూర్వం కుబేరుని ఆస్థానంలో ఒక పువ్వులు త్రింపి రోజు కుబేరునకు అర్చన కోసం అందించే ఒక తోటమాలి ఉండేటటువంటి వాడు. వాడి విధి ప్రతిరోజు కూడా పువ్వులు సేకరించి కుబేరునకు అర్చన చేసే సమయంలో అందించడం. కుబేరుడు నిత్య శివార్చనా దురంధరుడు, శివపూజ చేసేటటువంటి వాడు. అయితే ఆ తోటమాలికి వివాహం అయింది. భార్య వ్యామోహంలో పడి ఒకనాడు కుబేరునకు అర్చన చేసే సమయంలో పువ్వులు సేకరించి తెచ్చి ఇవ్వడం ఆలస్యం చేశాడు. అందువల్ల కుబేరుడు కుపితుడై ఆ తోటమాలిని కుష్ఠవ్యాధి పీడితుడు గమ్మని శపించాడు. ఈ కథలో చిన్న మెలిక కూడా మనం జ్ఞాపకం పెట్టుకుందామండి. ఆ పిమ్మట ఆ తోటమాలి బాధపడ్డాడు, దుఃఖించాడు, ఏం చేయాలా అనే మార్గాన్ని అన్వేషించాడు. చివరకు ఏకాదశి వ్రతాన్ని పాటిస్తే ఈ కుష్ఠవ్యాధి పోతుంది అని తెలుసుకున్నాడు. ఆ ప్రకారమే జ్యేష్ఠమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి అంటే ఈరోజు ఉపవాసం చేశాడు, కుష్ఠవ్యాధి నుంచి విముక్తి పొందాడు. శివార్చన అలాగే విష్ణు అర్చన రెండింటితో ముడిపడి ఉన్నటువంటి ఏకాదశి ఈ జ్యేష్ఠమాసంలో బహుళపక్షంలో వచ్చేటటువంటి yogini ekadashi. కుబేరుడు నిత్య శివార్చనా దురంధరుడు, ఏకాదశిది విష్ణు సంబంధితం. ఆ తోటమాలి కుష్ఠవ్యాధి చేత పీడింపబడి ఉపవాసం ఉండి ఆ వ్యాధిని పోగొట్టుకున్నాడు. ఇవి మూడు అంశాలు ఈ కథలో ఉన్నవి. శివారాధన కానీ విష్ణువారాధన కానీ క్షేమదాయకం ఒకటి సమాధానంగా చెప్పుకున్నాం. రెండు, విష్ణు ఆరాధన కానీ శివారాధన కానీ ఉపవాస వ్రతంతో ముడిపడి ఉంటాయి. శివారాధన కూడా ఏకభుక్తం నక్తం, సాయంత్రం వరకు ఉపవాసం చేయాలి. ఏకాదశి కూడా ఉపవాస వ్రతమే, ఇలా కూడా జ్ఞాపకం పెట్టుకుందాం. మూడవది, ఈ తోటమాలి పువ్వులు తెంచి ఇచ్చేటటువంటి వాడు. నిత్యము మనం పువ్వులను సేకరించడంలో, పూల తోటను పెంచడంలో, పూల చెట్లను పెంచడంలో ఆంగ్లంలో ఈనాటి కాలంలో ఆధునికులు ఆరోమా థెరపీ అంటారు. పువ్వులను వాసన చూడడం, పువ్వులకు ఉండేటటువంటి వర్ణాలను రంగులను గుర్తించడం, గమనించడం, వీటి వల్ల మన ఆరోగ్యం చేకూరుతుంది అంటాడు. ఎన్ని పువ్వులు, ఎన్ని రంగులు, ఎన్ని సొగసులు ఇచ్చాడు ఆ భగవంతుడు. అన్నింటిలో కూడా ఆయన్ని చూద్దాం, పరమాత్మను చూద్దాం. ఒక్క పుష్పం, ఒక్క చెట్టు వికసించింది, ఆ చెట్టు రెండు ఆకులు ఇలా తెరుచుకుని అప్పుడే మొలకెత్తింది.
మహాకవి గుంటూరు శేషేంద్ర శర్మ గారు ఇలా అంటారు కదా, అలా వచ్చినటువంటి ఆ చెట్టు రెండు ఆకులు ముందుగా వేసింది. అది ఎలా ఉంది చూడ్డానికి అంటే ఉదయమే అప్పుడే మొలకెత్తిన ఒకానొక చిన్న మొక్క రెండు చేతులు జోడించి ప్రభువు ప్రాణాన్ని ఇచ్చావా, ఇదిగో నీకు నేను నమస్కారం చేస్తున్నాను అన్నట్లుగా ఉంటుందిట. ఇది గుంటూరు శేషేంద్ర శర్మ మహాకవి ఆలోచన, భావన. ఉదయమే అప్పుడే మొలకెత్తిన చిన్నారి మొలక ఇలా రెండు చేతులు లాగా రెండు ఆకులు, ఏ చెట్టుకైనా ముందు రెండు ఆకులే వస్తాయండి. ఇంతటి సుకుమార భావనలతో అరోమా థెరపీ అంటాం. తోటమాలి నిత్యము పువ్వులను సేకరించి కుబేరునకు శివ పూజకే ఇచ్చేటటువంటి వాడు. వివాహమైంది, భార్యా వ్యామోహము మరేదో మరేదో ఆలస్యాల కారణం చేత వాడు తోటకు వెళ్ళడం మానేశాడు. అందువల్ల కుష్ఠవ్యాధి వచ్చింది. ఒకటి, చేసే ఉద్యోగంలో విధి నిర్వహణలో క్రమశిక్షణ రాహిత్యం రోగం తెచ్చిపెడుతుంది. రెండు, మన ఈ కథలో ఆ వృత్తి పువ్వులకు సంబంధించింది. మనం కూడా పూల మొక్కలు పెంచే ప్రయత్నం చేద్దాం. కాలం కూడా మనకు అనుకూలంగానే ఉన్నది. వర్ష ఋతువు కాకపోయినా వర్షారంభ సంరంభం వరుణుడి దయ వల్ల ఈ సంవత్సరం ముందుగానే వర్షాలు పడిపోతున్నాయి. కనుక మనం మొక్కలు పెంచే ప్రయత్నం చేద్దాం. ఏ ఇంట్లో అయితే పది పూల మొక్కలు ఉంటాయో ఆ ఇంటిల్లిపాది ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు అని మనకు ధర్మశాస్త్రం చెబుతుంది. పూల మొక్కలు కనీసం పది పెంచాలి ప్రతి ఇంటికి కూడా అని మనకు ధర్మశాస్త్రం చెబుతుంది. యథా వృక్షస్య సంపుష్పితస్య దూరాద్ గంధోభాత్ ఏవం పుణ్యస్య కర్మణో దూరాద్ గంధోభాతి. ఈనాటి విశేషం yogini ekadashi. మంగళవారం కాబట్టి ఆంజనేయ స్వామి వారిని ఆరాధన చేద్దాం. ఏకాదశి కాబట్టి ఉపవాసం ఉందాం. మొక్కల్ని పెంచే ప్రయత్నం చేద్దాం. ఏకాదశి కథ కూడా విన్నాం కాబట్టి పువ్వుల పెంపకంలో, పువ్వులను చూడడంలో మనస్సు ఆనందంగా ఉంటుంది, పది మందితో ఆనందాన్ని పంచుకుంటుంది. కనుక అందరి ఆనందాన్ని కోరుకుందాం, అందరి క్షేమాన్ని కోరుకుందాం అని విన్నవిస్తూ శుభమస్తు.